Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, అదేవిధంగా మంగళగిరి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అందమైన 2 BHK plot అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అన్నమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. బడ్జెట్ పరంగా చాలా తక్కువ మరియు రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. కేవలం 19,70,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్ అనేది వస్తుంది అనమాట, 33 ఫీట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో దీనికి బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ మరియు లిఫ్ట్ సౌకర్యం, చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, అదేవిధంగా generator power backup, set backs, ventilation పరంగా కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ అనేది. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేది యూస్ చేశారనమాట. సో లిఫ్ట్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట అండి. ఇది స్టేర్ కేస్ అనమాట అండి. గ్రానైట్ అనేది యూస్ చేశారు. కామన్ కారిడార్ అనమాట ఇదంతా కూడా మనకి. సో ఇప్పుడు మనం లోపల అనేది ఎంటర్ అవుదామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, దానికి సేఫ్టీగా మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. సో చూడొచ్చు, మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. ఎదురుగానే మనకి వుడ్ కబోర్డ్స్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. పక్కనే ఓపెన్ కిచెన్ అండి. మోడ్యులర్ కిచెన్ వర్క్ చేశారు. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. సో పక్కనే మనకి యూటిలిటీ స్పేస్ లాగా ఇచ్చారనమాట. సో దీనికి కూడా మనకి చుట్టూరా టైల్ ఫినిషింగ్ చేశారు. సో చూడొచ్చండి, పొల్యూషన్ అనేది ఏమి ఉండదన్నమాట. ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇప్పుడు మనకి కేవలం 19,70,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యింది. అది 20 లక్షలు అవ్వచ్చు, 21 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట. ఇది బెడ్రూమ్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. అలానే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. సో చూడొచ్చండి, అటాచ్డ్ బాత్రూమ్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేసి వెంటిలేషన్కి ఇక్కడ విండో కూడా ఇచ్చారండి. సో కబోర్డ్ వర్క్ అన్నీ కూడా చేయించున్నాయన్నమాట. సో జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఫ్లాట్ అనేది చాలా బాగుందన్నమాట. ఒకసారి చూస్తే మీకు కూడా నచ్చుతుందండి ఫ్లాట్ అనేది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. పై వరకు టైల్ ఫినిషింగ్ చేశారు. వెస్ట్రన్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో మనకి ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1250 వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద 46 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి.
సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ ప్రైస్ అనమాట అండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 40 లక్షల దాకా వాల్యూ అని చేసిద్దండి. ఎందుకంటే ఇందులో కబోర్డ్ వర్క్ అన్నీ కూడా చేయించున్నాయండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు రెయిన్ ట్రీ అంటే కాజా టోల్ ప్లాజా దగ్గర నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరం, అంటే మనకి విజయవాడ వైపు వచ్చే వైపు రెయిన్ ట్రీ పక్కన ఈ అపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. దాంట్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మంగళగిరి సెంటర్ అనేది సుమారుగా 3 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడకి సుమారుగా 14 కిలోమీటర్ దూరం వస్తుంది ఇది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది, కేవలం వాకబుల్ డిస్టెన్సే. అలాగే కాజా టోల్ ప్లాజాకి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి, ప్రాపర్టీ అనేది తప్పకుండా నచ్చుతుందండి. నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.